హాయ్ అండి, ఈరోజు పావని ఆనమ్మకైతే ఏదో స్పెషల్ వంట అయితే చేస్తుందంట.
అందరికీ నమస్కారం.
ఏంటి పావని అది?
ఆనపకాయ పెరుగు పులుసు.
ఆనమ్మకాయ పెరుగు పులుసు అంట. నేను కూడా ఎప్పుడూ తినలేదు, మరి ఎలా చేస్తుందో చూసి మనం కూడా ఒక పట్టు పట్టేద్దాం రండి.
ఆనపకాయ పెరుగు పులుసు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదు. జస్ట్ ఆనపకాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొంచెం తాలింపు గింజలు, కరివేపాకు, పెరుగుంటే సరిపోతుంది. సరిపదని చేసేసుకుందాం. ఫస్ట్ అయితే ఆనపకాయని కట్ చేసుకుందాం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేసుకుంటారండి. మనం ఇలా ఫస్ట్ ఆనపకాయ మీద చెక్కు తీసేసుకొని
లోపల గింజలు ఉంచేయచ్చు కదా.
ఉంచేయచ్చు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అంటే మగ్గిచ్చేసుకుంటాం కాబట్టి ఊరికే మగ్గిపోద్ది.
అదే అదే.
మరీ ముదిరి తీసుకోకుండా లేతే తీసుకుంటే ఆనపకాయ తిన్నోళ్ళు కూడా ఇలాగా తినేయచ్చు.
అవును,
ఆనపకాయ అంటే ఏదో అనుకున్నారు, సొరకాయ అండి.
సొరకాయ సొరకాయ.
మళ్ళీ కొంతమందికి తెలిసిద్ది, కొంతమందికి తెలియదు.
అవునులే. చూడండి, ఆనపకాయ ముక్కలు మనకు కావాల్సినట్టు నీట్గా చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసేసుకున్నాం. ఇంకా తర్వాత ఉల్లిపాయలు కూడానా, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని కూర అయితే చేసేసుకుందాం.
ఉల్లిపాయలు కూడా కట్ చేసుకోవాలి. పెరుగును కొంచెం ఇలాగా గడ్డలు గడ్డలు లేకోకుండా మెత్తగా అనుకుని దీంట్లో కొంచెం నీళ్ళు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. హరి
మొత్తానికైతే అన్నీ రెడీ అయిపోయినాయండి. ఆనపకాయలు అయితే రెడీ అయిపోయినాయి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, దీనికి తోడు పెరుగు కూడా రెడీ అయిపోయిందండి.
పెరుగు
తాలింపు గింజలు కూడా. ఇదిగోండి, మీరు ఎప్పటి నుంచి అడుగుతున్నారుగా గిన్నె మార్చండి మార్చండి అని, మొన్న ఏదో ఫంక్షన్కి వెళ్తే వచ్చిందనమాట. ఇది దీంట్లోనే చేస్తున్నాం ఈరోజు. అది
గిన్నె మార్చబట్టి ఫంక్షన్లో గిన్నె పెడతా.
మరి అంతే. ముందైతే నూనె వేసేసుకుందాం అండి కూరకు సరిపడగా.
ఎక్కువ అవసరం రెండు గంటలు చాలు. నూనె వేడయ్యాక ఫస్ట్ అయితే తాలింపు గింజలు వేసేసుకుందామండి. ఎండుమిర్చి 2 వేసుకొని కలిపేసుకోవాలి.
తాలింపు గింజలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది వేసేసుకొని కలిపేసుకోవాలి, వేయించుకోవాలి. ఇలాగ కరివేపాకు, ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే ఆనపకాయలు వేసేసుకుందాం. ఆనపకాయలతో పాటు కొంచెం పసుపు, మజ్జిగ పులుసుకు సరిపడగా ఉప్పు. మీడియంలో పెట్టేసుకొని ఆనపకాయ వేసిన తర్వాత మగ్గిచ్చేసుకోవాలండి. మూత పెట్టుకొని మగ్గిచ్చేసేసుకొని తర్వాత కట్టేసుకొని మన పెరుగు వేసేసుకుంటే అయిపోతుందండి మన డిష్. ఎండాకాలంలో బాగా చలవ చేసిద్ది అనమాట ఇది తినడం వల్ల.
ఉప్పేసావు కదా, ఇంక సరిపోద్ది అది.
అంటే మనం పెరుగు కూడా వేస్తాం కదా, మనం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తానికి సరిపడా మగ్గించుకోవడానికి వేసుకొని కావాలంటే తర్వాత వేసుకోవచ్చు.
ఓకే.
ఒకేసారి వేసేసి తెలిస్తే కొలతలు ఒకేసారి వేసుకొని మగ్గించుకోవచ్చు.
ఓకే రా తల్లి. ఇప్పుడైతే కలిపేసుకున్నాం కదా, మగ్గు పెట్టేసుకోవడమేనా?
మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందాం.
బాగా మగ్గాలి దగ్గరికి వచ్చేదాకా, అంతేనా?
అవును అంతే.
ఓకే నాన్న. ఇంటే మగ్గిపోయిందమ్మా.
మగ్గిపోయింది హరి, ఇదిగో చూడు మగ్గిపోయింది శుభ్రంగా మొత్తం ఆనపకాయ అంతా. ఇప్పుడు
అసలు ఇందాక నిండా ఉండాలి, ఇప్పుడేమో చూడు ఎంత ఉందో అసలు.
మగ్గిపోయింది. ఇలా మగ్గిపోతే సరిపోద్ది. మామూలుగా ఆనపకాయలు తిన్నోళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి ఇలాగ పెరుగు పులుసు చేసి పెట్టేస్తే, మాయ చేసి మబ్బి చేసి పెట్టేస్తే తింటారు అనమాట. ఈ ఎండలకి చలవ చేసిద్ది, ఈజీ.
బాగుంటుంది అంటావా?
మామూలుగా ఇది మామూలు పెరుగు మజ్జిగ చారు చేసుకుంటాం కదా, అందులో ఉల్లిపాయలు మగ్గించి తాలింపు వేసుకుంటాం. దీంట్లో ఎక్స్ట్రాగా ఆనపకాయ వేసి మగ్గించి తాలింపు వేసుకుంటాం.
అదేలే.
అంటే ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారని తెలీదు, మనమైతే ఇలాగ.
అదేలే.
దీంట్లో కూడా రకాలు ఉంటాయి. ఆనపకాయ మగ్గిపోయింది హరి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఆపేద్దామా మరి?
ఆపేసి అవును వేయాలి.
అదేదో వేయాలన్నావు పెరుగు.
పెరుగు దీంట్లో వేసి ఉడికించరు, ఆఫ్ చేసేసుకొని పెరుగులో మనకి ఎంత పల్చగా కావాలా, మామూలుగా మన ఎలా కావాలనేది దాన్ని బట్టి నీళ్ళు పోసుకొని పెరుగులో ఇలా కలుపుకొని ఇప్పుడు ఆనపకాయ మగ్గించాం కదా, దాంట్లో వేసేసుకొని ఆపుకొని వేసుకోవాలి, ఇరిగిపోద్ది.
ఓకే ఓకే, స్టవ్ ఆపుకొని వేసుకోవాలనుకుంటా అంటే చూడండి. ఓకే. స్టవ్ ఆపుకొని వేసుకోవాలండి చూడండి. Okay okay.
అబ్బాబ్బాబ్బా, పెరుగు మొత్తం వేసేసావా?
పెరుగులో కొంచెం నీళ్ళు వేసి.
ఇదిగోండి సగం ఆనమకాయ, అదే పొడుగ్గా ఉంటుంది కదా, సగం తీసుకున్నాం. ఎంత పెరుగు ఇది?
ఇదా ఒక అర లీటర్ కంటే కొంచెం తక్కువే.
అర లీటర్ కంటే కొంచెం తక్కువ అండి, అంటే ఒక 350-400 ml ఉంటుందేమో అంతే.
ఇప్పుడు దాంట్లో నీళ్ళు వేసుకొని మీకు పల్చగా కావాలా తిక్కగా కావాలా దాన్ని బట్టి. మీరు కూడా వీలైతే ఒకసారి ఇలాగా ఆనపకాయ majjiga pulusu చేసుకోండి, చాలా బాగుంటుంది. చేసుకొని ఒకవేళ ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి.
ఇదిగోండి వేడి వేడి అన్నం రెడీ అయిపోయింది, ఆనమకాయ majjiga pulusu కూడా రెడీ అయిపోయింది. ఇంకొక పట్టు పట్టేద్దాం మరి. చింటూ వేసే కూర మంచి వాసన వస్తుందిరా.
ఎండుమిర్చి నువ్వు ఎండుమిర్చి తినవు కానీ అది నంచుకొని తింటే భలే ఉంటుంది, కారం కారంగా చాలా.
భలే అసలు. అంతే అంటావా? చాలు చాలమ్మా. చూడండి వెరైటీగా ఉంది. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే టేస్ట్ చేసి చెప్పేస్తా ఎలా ఉందనేది. ఇదిగో ఆనమకాయ బా
కరిగిపోద్ది అలాగా.
మొత్తం కరిగిపోతుందిరా.
అదే
ఉడికెత్తే ఎలా ఉంటుందంట?
మగ్గ పెట్టుకుంటాం కదా, టేస్ట్ పోయిద్ది హరి. మామూలుగా వాటర్ అట్లా వేసి ఉడికిచ్చేస్తారు.
మొన్న పాలు చిక్కుడుగా ఏంటి ములక్కాయ చేసాంగా, అప్పుడు ఉడికించలేదేంటని చాలామంది అడిగారు.
ఏంటది పాలా?
పాలు అంటే ఒక్కొక్కరు ఒకలా చేస్తారండి.
అంటే కొన్ని పాలేంటంటే ఆహా! కాదు, ఉడికిచ్చి దగ్గరగా చేసుకుంటారు గానీ, కొన్ని సాల్ట్ తగిలితే ఇరిగిపోతాయి కదా పాలు.
అదే అదే అదే.
అందుకని ఉడికిచ్చకుండా అలా పెట్టారు. పెరుగు ఉడికించకూడదు. ఆఫ్ చేసేసుకొని ఏసుకోవడమే. ఉడికిస్తే ఏం బావుంటది?
కానీ బాగుందండి, తింటే బాగుంది. ఇంక టేస్ట్ చేద్దాం. బాగా కలిపాం కదా ఇప్పుడు,
హ్మ్.
బాగుందిరా.
బావుందా?
నిజంగా సూపర్ ఉంది.
<chuckles>
చక్కగా ప్రశాంతంగా ఈ వేసవికాలంలో ఎలాంటివి చేసుకుందంటే హాయిగా ఉంటుంది, అంతేనా?
అవును. అవును.
అలా అని చెప్పి చికెన్ మటన్ చేయమనుకోకండి, ఎందుకంటే అది కంపల్సరీ <laughs> వారానికి ఒకసారి.
<chuckles> వారానికి ఒకసారి, 2 సార్లు అని ఉంటది.
ఈ మధ్యన మ్యాక్సిమము నాన్ వెజ్ తగ్గించేసాం అసలు, వెజ్ అది బాగుంది.
నాన్ వెజ్ చేయట్లా. వెజ్జే. బావుందా? కొంచెం ఎక్కువ కలుపుకొని తిను ఇంకా బావుంటది.
బాగుంది, ఎక్కువే కలిపా ఆల్రెడీ.
నీకా సారీ ఆనపకాయ టేస్ట్ తిన్నోళ్ళు తినేస్తారు గదా! చెప్పుకోకుండా పెడితే.
అవును చింటూ, ఆ వడియాలు అయిపోయారుగా.
హ్మ్. హ్మ్.
ఏది
ఇదిగో. వడియాలు నంచుకుంటాడంటండి.
పావని పావని ఏమో వద్దంటుంది, బాగోదు అంటుంది.
<chuckles>
నేమో పులుసు కూర లాంటిదే కదా
నంచుకుంటా అంటున్నాడు.
నంచుకుంటా అంటున్నా, బాగుంటుంది. ఏమవుద్ది చక్కగా.
నంచుకో.
అదే ఈ వడియం దీంట్లో పెట్టుకుందంటే
హ్మ్. కరకర సౌండ్. <chuckles> బావుందా? చలవ కూడా చేసిద్ది ఎండలకి.
వడియాల కాంబినేషన్తో బాగుందిరా. పావని, ఈరోజు మంచి చక్కటి భోజనం పెట్టావురా, Thank you.
హ్మ్. <chuckles>
మీరు కూడా ఈ ఆనపకాయ పెరుగు పులుసుని చేసుకోండి. చేసుకున్న తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి.
బాయ్ అండి.